Hi friends, ఒక చిన్న ప్రేమ కథని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు. ఒకరోజు కూడా ఆమెను చూడకుండా ఉండలేకపోయాడు. ఒకరోజు అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you అని ప్రపోజ్ చేశాడు. దీనికి సమాధానం నన్ను చూడకుండానే ఒకరోజు గడుపు అని ఆ అమ్మాయిని పందెం కాసింది. సరే అన్నాడు అబ్బాయి. అమ్మాయిని చూడకుండా ఒకరోజు మొత్తం గడిపేశాడు. కానీ అతడికి తెలియదు అమ్మాయి ఇరవై నాలుగు గంటలు మాత్రమే బ్రతుకుతుందని. మరుసటి రోజు ఆ అమ్మాయిని చూడడానికి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాడు అబ్బాయి. అక్కడ ఏడుపులు రోదనలు. ఆ అమ్మాయి చనిపోయింది. ఆమె చనిపోయే ముందు అబ్బాయికి రాసిన ఉత్తరంలో ఇలా ఉంది. నన్ను చూడకుండా నువ్వు ఒక్కరోజు ఉండగలిగావు. ప్రతిరోజు నువ్వు ఇలానే ఉండాలని ఆశిస్తున్నాను. I love you, I miss you. ఆ అబ్బాయి అంటాడు ఇలా, నన్ను నీ నుండి దూరం చేసే వస్తువు ఏదీ లేదు. ఈ లోకంలో నన్ను నీ నీ నుండే దూరం చేసేది ఏమీ లేదు. నా మనసులో నువ్వు ఎప్పటికీ ఉంటావు. నువ్వు లేని ప్రతిరోజు భారంగా ఉన్నా, బాధలో ఉన్నా, కన్నీళ్లతో ఉన్నా, వీటన్నిటినీ తెచ్చే ఒంటరిగాలో ఉన్నా మిస్ you అని అంటాడు. Please subscribe my channel. Please support me. Please subscribe.